గుమ్మడికాయ, చిలకడదుంప, ములక్కాయ పులుసు చేస్తున్నా. ఇవి మూడు కుక్కర్ కడిగేసుకుని ముక్కలు కోసి కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆయిల్ వేసి తాలింపు వేసుకోవాలి. కొంచెం చింతపండు పులుసు వేసుకుని ఉప్పు, కారం, పసుపు, కొంచెం కొబ్బరి వేస్తా. దగ్గర ఉడికాక చిలకడదుంప, ములక్కాయ, గుమ్మడికాయ పులుసు రెడీ. గుమ్మడికాయ, ములక్కాయ, చిలకడదుంప పులుసు రెడీ. ముందు గుమ్మడికాయ ఇవన్నీ కోసుకుని కుక్కర్లో ఉడకబెట్టుకున్న తాలింపు వేసాను. ఇందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, కొంచెం కొబ్బరి వేసాం. కొంచెం ఇది చింతపండు పులుసు వేసాం. ఇది దగ్గరకు ఉడికిపోయింది. గుమ్మడికాయ, ములక్కాయ, చిలకడదుంప పులుసు రెడీ.